నమస్తే, SR7TV news కి స్వాగతం.
అత్యంత వైభవోపేతంగా నిర్వహించిన శ్రీశ్రీశ్రీ ఎల్లమ్మ తల్లి జాతర మహోత్సవాలు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం శ్రీ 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 ఎల్లమ్మ తల్లి. అన్నమయ్య జిల్లా వీరవల్లి మండలం వంగిమల్ల గ్రామం పెద్దూరులో వెలిసిన శ్రీ శ్రీ ఎల్లమ్మ తల్లి తిరునాల మహోత్సవాలు గురువారం రోజు నుంచి ప్రారంభమై శనివారం రోజుతో ముగిశాయి. జాతర మహోత్సవాల గురించి ఆలయ ధర్మకర్త ఎన్ రమేష్ రెడ్డి మాట్లాడుతూ, శ్రీ శ్రీ ఎల్లమ్మ తల్లి దేవాలయము దాదాపు 500 సంవత్సరాల చరిత్ర కలిగినదని, అమ్మవారు చాలా మహిమ కలిగిన దేవతని, అమ్మవారిని విశ్వాసముతో సేవించిన వారికి మంచి జరుగుతుందని అన్నారు. గ్రామంలోని చాలా కుటుంబాల వారికి ఇలవేల్పు దేవతని, వారు అమ్మవారికి భక్తి శ్రద్ధలతో వారి యొక్క ఆచారాల ప్రకారం అని పి రెడ్డి కుటుంబం వారు జొన్నల సాంగ్యం ఇవ్వడం జరిగిందని, కావలిగడ్డకు చెందిన యాదవుల కుటుంబం వారు పాలు సాంగ్యం ఇవ్వడం జరిగిందని, నల్ల పర్వతయ్య గారి పల్లెకు చెందిన పెద్దిరెడ్డి కుటుంబం వారు అమ్మవారికి క్షీరసాంగ్ ఇవ్వడం జరిగిందని, రామన్ బాండ్ల పల్లెకు చెందిన తీరంరెడ్డి రెడ్డప్పరెడ్డి కుటుంబం వారు చీరసాంగ్యం ఇవ్వడం జరిగిందని, నాగిరెడ్డిపల్లికి చెందిన నాగిరెడ్డి కుటుంబం వారు అమ్మవారికి ఆడబిడ్డ సాంగ్యం ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించి విశేష పూజలు నిర్వహించారని అన్నారు. అమ్మవారికి మొక్కుబడులు ఉన్నవారు విద్యుత్ దీప అలంకరణలతో చాందినీ బండ్లు కట్టి అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలు చేసి బోనాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారని, ఇంకా కొంతమంది వివిధ రూపాలలో అమ్మవారికి మొక్కులు తీర్చుకోవడం జరిగిందని, అమ్మవారి దర్శనానికి దాదాపు 30,000 నుంచి 40,000 మంది వరకు భక్తులు వచ్చి దర్శనం చేసుకోవడం జరిగిందని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం వంగమల్ల గ్రామం పెద్దూరులో వెలిసినటువంటి అమ్మల గల్ల అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ అయినటువంటి శ్రీ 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 ఎల్లమ్మ తల్లి దేవత జాతర మహోత్సవాలు 3 రోజుల నుంచి అత్యంత వైభవంగా నిర్వహించారు. మరి ఈ యొక్క ఎల్లమ్మ తల్లి యొక్క దేవాలయము చరిత్ర ఎన్ని తరాలు చరిత్ర కలిగినటువంటిది, మరి అమ్మవారి యొక్క మహిమలు ఏంటి, అమ్మవారు ఎలాంటి కోరికలు భక్తులకు తీరుస్తూ ఉన్నది అనేది ఒక సమాచారాన్ని మన ఆలయ ధర్మకర్త అయినటువంటి రమేష్ కుమార్ రెడ్డి గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తేనా? మరి ఎల్లమ్మ తల్లి జాతర మీ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించారు 3 రోజుల నుంచి. మరి ఈ 3 రోజుల నుంచి కూడా ఎలాంటి కార్యక్రమాలు ఇక్కడ జరిగాయనేది ఒక సమాచారం.
29 ఈ నెల, పోయిన నెల 29 స్టార్ట్ చేసినాము. ఆ రోజు గ్రామోత్సవం, గ్రామం అంతా జరిగింది. 30 తేదీ కార్యక్రమాలు అన్నీ ఉన్నాయి. దున్నపోతు సాంగము, జొన్నల సాంగము, బాణపల్ల, బలిపల్ల సాంగము. రాత్రి చాందీ బండ్లు, విశేషంగా చాందీ బండ్లు, జ్యోతులు, జ్యోతి జ్యోతి అమ్మవారు
జ్యోతులు, చౌడేశ్వరి దేవి జ్యోతులు.
ఇంకా ఈరోజు బోనాలు కార్యక్రమము మధ్యాహ్నంతో పాలేటి సాంగ్యం ముగిసిపోతుంది.
తిరునల.
ప్రతి సంవత్సరము రెట్టింపు జరుగుతుంది.
మరి
ఈ సంవత్సరం ఎంత జరిగితే ప్రతి సంవత్సరం కొంచెం ఎక్కువ.
ఈ ఆలయం యొక్క చరిత్ర ఎన్ని తరాలు చరిత్ర కలిగినట్టు?
ఇది 1465లో కట్టినారు. చిన్న పురాతన దేవాలయం అయింది ఇక్కడ.
ఉమ్,
1465లో కట్టినారు, శిథిలావస్థకు వచ్చేసింది. మా పూర్వీకులు దీనికి ధర్మకర్తలు
ఉమ్, ఉమ్,
డెవలప్ అవుతానే ఊరు డెవలప్ అయిపోయి ఈ స్థలం కూడా లేకుండా పోతుందని చెప్పి ఇంకా మేము ఎండోమెంట్లో గ్రామ ప్రజలు అందరం కలిసి డబ్బులు వేసుకొని ఎండోమెంట్లో 50 లక్షలు శాంక్షన్ చేసుకొని గుడి నిర్మాణం సంవత్సరం లోపల పూర్తి చేసి 2022 నుంచి స్టార్ట్ చేసినాము.
ఉమ్, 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 ఉమ్,
ఇది మూడో సంవత్సరము.
ఉమ్, ఉమ్.
ఇంకా ప్రతి సంవత్సరము ఎక్కువే జరుగుతాను, తక్కువ జరుగుతుంది.
అభివృద్ధి లేకొస్తాను. ఉమ్,
అమ్మ కోరిన కోరికలు బాగా భక్తులు తీరుస్తుంది కాబట్టి మొక్కుబళ్ళు కూడా ఎక్కువ అయిపోయినాయి అందరికీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎక్కువ పిల్లలు పుట్టిన వాళ్ళు పుట్టడం అయితేనే ఇంకా మిగతా కార్యక్రమాలు ఏదన్నా కానీ అనుకునే వాళ్ళు అనుకున్నట్టు నెరవేరుస్తున్నారు.
ఉమ్,
అట్లయ్యి అందరికీ మొక్కుబళ్ళు ఎక్కువగా ఉన్నాయి.
ఉమ్,
అట్లయితే రెట్టింపు జరుగుతుంది ఇప్పుడు బాగా.
ఉమ్. మరి ఇక్కడ ఈ గ్రామంలో కొన్ని ఊర్ల నుంచి కూడా వారి యొక్క ఏదో ఆచారం ప్రకారం కూడా కొన్ని జరిగాయి కదా, అవి ఏమి ఏమి జరిగాయి?
సాంగాలు సాంగాలు అంటే కావేరిగడ్డ నుంచి ఫస్ట్ దున్నపోతు సంఘం, దున్నపోతు అది చాలా ఖర్చుతో కూడినది, చాలా ఇదైంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత ఆ ఊర్లోనే బాణగొర్రె బలిగొర్రె పాలు సాంగము మూడు భక్తులు వాళ్ళంతా వాళ్ళు చేసుకుంటారు, చాలా ఖర్చుతో కూడినది.
ఉమ్, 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 ఉమ్,
మళ్ళా తర్వాత చీరల సాంగం అని పెట్టినాము కొత్తగా.
ఉమ్, ఉమ్,
చీరల సాంగంలో చీరల రోజు బాగా చేస్తున్నారు అంతా.
ఉమ్,
తర్వాత నిన్న మధ్యాహ్నము మాది ఇది ఒడివేల సంఘం, అమ్మగారి సంఘం.
ఉమ్, ఉమ్,
మా ఇంటి నుంచి అమ్మవారు లాస్ట్ వచ్చేసింది, దానికి వెలిసింది ఇక్కడ.
ఉమ్, ఉమ్.
ఇంకా ఈరోజు మధ్యాహ్నం లోపల పాలేటి సంఘం పోతే ఆడికి సమాప్తం.
మరి భక్తులు ఇక్కడ ఏ విధంగా ఏ రూపాలలో ఇక్కడ మొక్కుబడులు చెల్లించుకున్నారు అమ్మవారికి?
ఇవి మా అమ్మవారు ఇప్పుడు బోనాలు ఎక్కువ.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ రోజైతే బోనాలు ఎక్కువ. రోజైతే ప్రతి వారం అభిషేకాలు ఉంటాయి.
ఉమ్,
దీనికి ఒక ట్రస్ట్ ఉంది, ట్రస్ట్ బాగా మెయింటైన్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ప్రతిరోజు ఏదో కార్యక్రమం ఉంటుంది, భక్తులు వస్తూనే ఉంటారు బయట ఊర్లలో నుంచి.
ఉమ్,
ఇక్కడ దేవాలయానికి అమ్మ భక్తులు చాలా మంది ఉన్నారు, బయట బయట నుంచి ఎక్కువ వస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
పూజారులు అయితే 24 గంటలు ఉంటారు.
ఉమ్. అన్నా, ఈ దేవాలయం ఏ విధంగా మీరు ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలనుకుంటున్నారు?
ఇంకా మాకు చేసే పనులు చాలా ఉన్నాయండి. ఇక్కడ కాంపౌండ్ కట్టాలి ఫస్ట్.
ఉమ్, ఉమ్,
ఈ కాంపౌండ్ కట్టాలా, ఉండేదానికి వసతులు కల్పించాలి. బయట నుంచి చాలా మంది వస్తున్నారు, వాళ్ళకి ఏ వసతులు లేవు.
ఉమ్,
వాళ్ళకి ఉండేదానికి ఏదన్నా వాష్రూమ్స్ కూడా లేవు.
ఉమ్, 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 ఉమ్,
అవన్నీ ప్రొవైడ్ చేయాలి. జరుగుతాయి, అన్ని తప్పకుండా జరుగుతాయి. అమ్మే చూసుకున్నాను.
మరి ఇక్కడ అమ్మవారి టెంపుల్ అభివృద్ధి చేయడానికి దాతలు ఏ విధంగా మొగ్గు చూపుతున్నారు?
దాతలు విపరీతంగా వస్తున్నారు. దాతలతో ఇబ్బంది ఏం లే. దాతలు ఏది చెప్తే అది చాలా చేస్తాం, రెడీగా ఉంటారు. మా కాకపోతే ఇక్కడ లోకల్ ప్రాబ్లం ఎక్కువ. ఈ ఏరియా అంతా ముస్లిమ్స్ ఎక్కువ ఉంటారు. మొత్తం టోటల్ వాళ్ళే అంటారు. కొంచెం కష్టంగానే ఉంది. మా స్థలం డాక్యుమెంట్స్ అడుగుతా నిదానంగా ఎండోమెంట్ వాళ్ళు, గవర్నమెంట్ మాకు కొంచెం సహాయం చేస్తుంది. త్వరలో కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టేస్తాము. గొడవలు పెట్టేసినా కానీ బాగా అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. రోజు రోజు జరుగుతూ ఉంటుంది. అందరూ నాయకులు కూడా బాగా తోడ్పడుతున్నారు, వస్తున్నారు. రాజకీయ నాయకులు అయితే అందరూ
అందరూ కూడా సహాయపడుతున్నారు.
సహాయం చేస్తారు, అన్ని విధాలా తోడ్పడతారు.
మరి చివరిగా మీరు భక్తులందరికీ కూడా ఏ విధంగా మీరు కృతజ్ఞతలు కానీ శుభాకాంక్షలు కానీ తెలియజేస్తారు?
ఎందుకంటే మేము అనుకోకుండా చేసింది ఆయన సునందారెడ్డి నాకు పరిచయం కావడము, ఆయన వచ్చి ఇట్లా కడదామన్నా మనం చేద్దామన్నా అంటే నా వంతు సహకారం నేను చేస్తానని చెప్పినాడు. ఆయన చెప్పిన దాన్ని నేను కూడా విని మా తాతగారు మా నాన్నగారు చేయలేని పని నేను చేసిన, అది ఒకటి సంతోషము. రెండోది ఆ కోరికలు అంటే మనం ఏం చేయాల్సి పని లేదు, కోరికలు నెరవేరిస్తే వాళ్ళే అన్ని అది మేము అమ్మవారిని తలుచుకునేది అదే, వచ్చిన భక్తుల కోరికలు నెరవేర్చేవాళ్ళు వాళ్ళే గుడి అభివృద్ధి చేస్తారు, ఆటోమేటిక్గా అభివృద్ధి.
అన్నీ జరుగుతాయి. ఆటోమేటిక్గా అభివృద్ధి. Thank you. Yellamma తల్లి జాతరకు సంబంధించి మరి అత్యంత వైభవంగా జరిగింది ఇక్కడ మంగమల్ల గ్రామం వీరవల్లి మండలంలో. మరి అమ్మవారి జాతరకు సంబంధించి మరి భక్తులు కూడా అశేషంగా రావడం జరిగింది. మరి ఇక్కడ అమ్మవారి యొక్క మహిమలు ఏంటి, అమ్మవారి యొక్క చరిత్ర ఏంటి, అమ్మవారి యొక్క మరి ఏ విధంగా అమ్మవారిని నమ్ముకుంటే కోరికలు తీరుతున్నాయి అనేది భక్తుల మాటలలోనే విందాం. ఓకే, నమస్తే.
నమస్తే అన్న,
మరి ఇక్కడ మీరు జాతరకు రావడం జరిగింది. మరి ఈ జాతర ఏ విధంగా జరిగిందంటారు?
నా పేరు నరసింహారెడ్డి అన్న. మాది పెద్దిరెడ్డి కొత్తపల్లి పక్కనే 4 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మా బావాల ఊరు. ఇక్కడ ప్రతి సంవత్సరం చాలా గొప్పగా జరుగుతుంది ఎల్లమ్మ జాతర. ఇది 70 సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయము. కానీ ఈ మధ్య నుంచి 70 అంటే
70 సంవత్సరాలు కాదు, తరాలంట. దాదాపు 500-600 ఏళ్ళ చరిత్ర ఉంటుంది.
అవును, ఈ జాతర 3 సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
కరోనా వచ్చినప్పటి నుంచి మేము ప్రతి సంవత్సరం వస్తున్నాము. ప్రతిసారి కూడా చాలా వైభవంగా జరుగుతుంది.
ఉమ్,
3 రోజులు జరుగుతుంది ఈ పండగ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ జొన్నల సాంగ్యం అని, పాలకుండల సాంగ్యం అని, పాల సాంగ్యం అని, కుండల సాంగ్యం అని, అలాగే జ్యోతులు వస్తాయి. స్పెషల్ అట్రాక్షన్ జ్యోతులు.
ఉమ్,
ఎక్కడి నుంచో జనాలు ఈ జ్యోతులు చూడడం కోసమే వస్తారు.
ఉమ్,
అలాగే మేము ఇలా అందరినీ మా ఊరి జాతర చూసాము. మా బావ వాళ్ళ అందరినీ తీసుకొని వచ్చాను. చాలా అద్భుతంగా జరుగుతుంది.
భక్తులు ఎంతమంది అమ్మవారిని దర్శనం చేసుకున్నారు?
నిన్న మేము 3 రోజుల నుంచి ప్రతిరోజు భోజనాలే 2000 మంది, 3000 మంది పెట్టించాము. 3 రోజులు కంటిన్యూగా. నాకు తెలిసి భక్తులు తండోపతండాలుగా వచ్చారు. ఆల్మోస్ట్ వేలల్లోనే దర్శనం అయితే చేసుకున్నారు.
ఇక్కడ అమ్మవారి మహిమలు ఏ విధంగా ఉంటాయి?
అమ్మగారు చాలా గొప్ప మహిమగా దేవత కాబట్టి ఇంత వైభవంగా జరుగుతుంది తిరునాళ్ళ. మన కోరిన కోరికలు తప్పకుండా జరుగుతున్నాయి కాబట్టి ప్రతి సంవత్సరం సంవత్సరానికి పెరుగుతూ పోతుంది. జనాలు కానీ, ఇంకా చేయడం కానీ, సంతోషంగా చాందిని బండ్లు రావడం కానీ, ఇంత కోలాటం కానీ, ఇంత మహిమ లేకపోతే ఇంత గొప్పగా జరిగేది కాదు.
మరి ఇక్కడ భక్తులు ఈ జాతరకు ఎంతమంది రావడం జరిగింది? ఇక్కడ భక్తుల యొక్క అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయంటారు?
చాలా పాజిటివ్గా ఉంది. అందరూ కుల మతాలకు అతీతంగా అందరూ కలిసిపోయి ఒక వర్గం చేసుకునే పండగ అది. అందరూ కలిసి చాలా గొప్పగా చేసుకుంటారు. ఎటువంటి గొడవలు కానీ, ఎటువంటి కార్యక్రమాలు ఏం జరగకుండా చాలా బాగా జరుగుతుంది.
చివరిగా మీరు ఏ విధంగా మీరు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తారు?
అందరికీ ఎల్లమ్మ తల్లి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అయిపోయింది, మళ్ళీ మళ్ళీ కొత్త సంవత్సరానికి ఇంకా వైభవంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే మీ ఛానల్ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. Thanks.